Hi guys, welcome back to my channel Kola Eshitha. So ఈరోజు వీడియో ఏంటంటే, నవ్వద్దు. సో ఈరోజు వీడియో ఏంటంటే చర్చ్కి అయితే వెళ్తున్నాం అనమాట. ఇయర్లీ వన్స్ అయితే వెళ్తామన్నమాట. క్రిస్మస్ రోజే వెళ్తాము. సో ఈరోజు కూడా వెళ్దాం అనుకుంటున్నాము, అలాగే వెళ్తున్నాము. ప్రతి ఇయర్ అయితే చాలా బాగా చేస్తారు. సో ఈ రోజు ఎలా చేస్తారో చూసేద్దామా? సో అక్కడికి వెళ్ళి అయితే మీకు చూపిస్తాను. వెళ్దామా? పదండి.
నేను చెప్పటం అయితే మర్చిపోయాను ఏ చర్చికి వెళ్తున్నామని చెప్పి. మేమైతే తిరుపతిలో ఉన్న జగన్మాత చర్చ్కి అయితే వెళ్తున్నాము. ప్రతి ఇయర్ క్రిస్మస్కి అయితే లైట్స్తో బాగా డెకరేట్ చేస్తారు. కొంచెం బాగా సరదాగా రిలాక్సింగ్గా ఉంటుందనిపిస్తుంది. అందుకే ఇయర్లీ వన్స్ అయితే వెళ్తాము.
అంటే చెప్పు.
పెట్రోల్ ఉంది కదా, అయినా పోపిద్దామంటున్నాడు.
ఆగండి,
ముసలోడిగా తయారయ్యాడు.
పెట్రోల్ ఉన్నా ఎందుకురా?
అదొక సరదా, అదొక సరదా అంట.
మెంటలోడు మెంటలోనా? వామ్మో, చక్రి జమ్మగా ఎత్తుకెళ్ళిపోతారు రా ఫోన్ని.
ఈ చర్చ్ ఎక్కడుందంటే మన మున్సిపల్ పార్క్ ఉంది కదా, దాని పక్క సందులోనే ఉంటుంది. కొంచెం దూరం అయితే వెళ్ళాలి. లాస్ట్ ఇయర్ అయితే రోడ్డు అయితే అస్సలు బాగోలేదు. ఈ ఇయర్ అయితే చాలా బాగుంది. సింపుల్గా వెళ్ళి సింపుల్గా వచ్చేయచ్చు. సో ఫైనల్గా అయితే వచ్చేసామన్నమాట జగన్మాత చర్చికి. ఎంట్రీలోనే చూసారా ఎంత బాగా డెకరేట్ చేశారో, కలర్ఫుల్గా ఉంది కదా. నాకెందుకో కానీ లైటింగ్స్ ఇక్కడే కాదు ఎక్కడైనా ఈ లైటింగ్స్ని చూస్తేనే ఏదో పాజిటివ్ వైబ్స్ వచ్చినట్టు అనిపిస్తుంది. ఇంకా బైక్ అయితే పార్క్ చేసేసి అయితే ఇంకా లోపలికైతే వెళ్ళిపోతున్నాము. నేను, మా మమ్మీ, ఇంకా చక్రి. మా వాళ్ళైతే వస్తా ఉన్నాము అని అయితే చెప్పారు మాకు. మేము వెళ్ళాక 15-20 మినిట్స్ అయినా కూడా ఎవ్వరు రాలేదు. ఇంకా వాళ్ళ కోసమే వెయిట్ చేస్తూ ఉన్నామన్నమాట.
వాళ్ళ కోసం వెయిటింగ్ చేసే దీనిలో నేను ఈ వీడియోస్ అన్నీ క్యాప్చర్ చేసేసాను. ఎలా ఉన్నాయో చెప్పండి, కామెంట్ బాక్స్లో చెప్పండి. వీడియోస్ అయితే కొంచెం బ్లర్ ఉన్నాయి. ఇది కాదులేండి, ప్రీవియస్ వీడియో ఉంది కదా, అదైతే కొంచెం బ్లర్ వచ్చింది, కెమెరా అయితే సరిగా తుడుచుకోలేదు. సో మేమైతే ఫైనల్గా అయితే శాంటాని అయితే చూసేసామన్నమాట. శాంటాతో అయితే కొన్ని పిక్చర్స్ అయితే దిగాలనుకున్నాను, కానీ అయితే శాంటా చాలా బిజీ బిజీగా ఉన్నారు. మా ఫ్యామిలీ మెంబర్స్ అయితే రాలేదని చెప్పాను కదా, సో అక్కడ మేము వెయిట్ చేస్తూ ఉన్నాము కూర్చొని వాళ్ళ కోసం అయితే. ఇంకా ఎవరు రాలా. ఇక్కడైతే మనకు మళ్ళీ అయితే శాంటా అయితే కనిపించారు, కానీ ఇక్కడ కూడా అస్సలు కుదరలేదు. ఇంకా ఎందుకులే అని చెప్పేసి హాయ్ అయితే చెప్తున్నారు, కానీ కొన్ని పిక్స్ వీడియో కానీ దిగుదాం అనుకుంటుంటే ఎవరొకరు వస్తున్నారు. సో ఇంకా ఇది అవ్వే పనిలాగా అనిపించలేదని చెప్పేసి నేను చక్కెర అయితే మా మమ్మీ ఉన్న చోటుకైతే వెళ్ళిపోయాము. మేము అక్కడి నుంచి ఇక్కడికి వచ్చాం కదా, ఒక 5 మినిట్స్ ఆగి శాంటానే మన వీడియోలోకి వచ్చారనమాట. So happy. ఇందాకైతే వచ్చే హడావిడిలో మేమైతే క్యాండిల్స్ తీసుకోవటం అయితే మర్చిపోయాము. రిటర్న్ వెళ్ళైతే తీసుకొని వచ్చాము. అంతలోపు అయితే మా తమ్ముడు మా అన్న అయితే వచ్చేసారు. ఇంకా అందరు ఎక్కడరా అంటే వెనకొస్తున్నారని అయితే చెప్పాడు.
హ్యాపీ బర్త్డే మా. ఎట్టుంది నీకు? ఎట్టుంది?
సో క్రిస్మస్ రోజే అయితే మా జ్యోతమ్మ బర్త్డే అనమాట. జ్యోతమ్మ అంటే మీకు అర్థం కాదని చెప్పేసి అమ్మమ్మ అంటున్నాను. నేను అమ్మమ్మ అని అయితే పిలవను, జ్యోతమ్మ అనే పిలుస్తాను. సో ఈరోజు నుంచి జ్యోతమ్మ అంటే మా అమ్మమ్మ ఫిక్స్ అయిపోండి.
Super man.
Super man.
Women. Super
పెట్టావా?
Super woman. ఎట్లుంది పవర్?
పవర్ లాగే ఉంది.
తీస్తున్నా.
ఊరే మనల్ని
నాని పట్టించుకోరా నన్ను.
నువ్వు వీడియో ఆపక పట్టించుకున్నా.
హాయ్ చెప్పు. ఏ నువ్వు
ఆగింది, తగిలి ఆగిపోయింది. ఇషం వచ్చారా?
వచ్చమ్మా.
బాగున్నాడు. గమ్మున.
ఏ
హాయ్ చెప్పాలి.
సో ఫైనల్ గా అందరైతే వచ్చేసారు.
ఈషు చూడు బంగారు.
ఏ వీళ్ళందరూ మ్యాచింగ్.
మ్యాచింగ్. ఈషు లేదు మ్యాచింగ్.
హాయ్ చెప్పు. భలే ఉన్నావు ఈరోజు, భలే ఉన్నావు ఈరోజు.
పూజమ్మ క్యూట్ గా ఉందా? క్యూట్ గా ఉంది. లక్కీ చూడురా, క్యూట్ గా ఇంకో క్యూట్ గా. పూజక్క రాజుబాబు ఫోన్ చేశారా?
ఓ ఈరోజు అంతా ట్విన్నింగ్ లేనే, వీళ్ళిద్దరు వీళ్ళిద్దరు.
అరే చెప్పు, ఎవరు
హాయ్.
హైట్ ఉన్నావు అనుకుంటున్నావు అక్క? చెప్పులు చెప్పే, చెప్పులు చెప్పే. వామ్మో వామ్మో, ఏందక్క మోసం చేస్తున్నావా?
తప్పదు ఇంకా, ఆ మాత్రం మెయింటైన్ చేయాలి.
ఆహా.
ఈషు పొట్టిదిరా.
చూడు మా చెప్పులు చూడు మా.
నాకు చెప్పులు లేవు చూడు, ఎంత హైట్ ఉన్నా నేను.
మరి మెట్టు.
ఆ మెట్టు.
మెట్టు మరి.
మెట్టు ఉంది గాయ్స్, చూడండి. అటు నేను
హాయ్ చెప్పు.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
Hi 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 hi.
ఉండు ఉండు, ఒక్క నిమిషం. ఉండురా, కావాలని లక్ష్మి.
చెప్పులే ఎలాగ అర్థం కాలేదు. అదిగో అక్కారా.
లోపలికి వెళ్దామా అక్క?
పద వెళ్దాం పా. వెళ్ళిపోవాలి. హీరో హీరో
కొడుకు హీరో రా ఎవరేమన్నా.
ఇదిగోండి ఇంకో చిన్న సాంటా అనమాట, మా కుమార్ మామ కొడుకు. ఇంకా ఫుల్ తిరిగి తిరిగి అయితే అలిసిపోయి అయితే ఆడ కూర్చున్నాను కొంతసేపు.
హాయ్ అందరు హాయ్. అత్తయ్య మనం మాట్లాడత్తా వెరైటీగా.
వెరైటీగా ఈషు బాగుంటుంది. నేను చెప్పాలి కదా, ఈషు ఎలా చాలా క్యూట్ గేమ్. ఏం చెప్పాలా, మా ఈషు బాగా అందరు ఫాలో అవ్వండి. యూట్యూబ్ కాదు ఈషుని ఫాలో, యూట్యూబ్ కాదు ఈషుని ఫాలో.
అత్త ఏం నేర్పిస్తున్నావు అత్త వాళ్ళకి?
మరి యూట్యూబ్లో మరి ఎట్లా అనుకుంటున్నావు? కంటెంట్ ఇవ్వాలి కదా.
కంటెంట్ ఇస్తుంది మా అత్త, మా పెద్దత్త.
యూట్యూబ్ ఛానల్ మంచి
లైక్ చెప్పత్త, లైక్ చెప్పత్త.
అందరు చెప్పేదే కాదు, వెరైటీ వెరైటీ
వెరైటీగా
ఈషుని ఫాలో అవ్వండి.
అత్త ఛానల్ నన్ను కాదు,
ఛానల్ ఫాలో అవ్వండి.
క్రిస్మస్ తాత స్కేటింగ్ ఆడుతున్నాడు, అది చూపిపోతున్నా మీకు.
సో ఈరోజు వీడియో అయితే ఇంతే. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే please do like, share and subscribe my YouTube channel. అయ్యో అయ్యో, తప్పకుండా లైక్ చేయండి. సో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Until then, Bye bye.
bye bye.